అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, జగన్ కు అనుకోని అదృష్టం, ఇరకాటంలో చంద్రబాబు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అయితే కొనసాగుతోంది. ఇక ఎన్డీఏలో కీలక భాగస్వామిగా టీడీపీతో పాటు జేడీయూ కూడా ఉన్నాయి. అయితే జేడీయూ తాజాగా బీహార్కు ప్రత్యేక హోదాపైన తీర్మానం చేసింది. మరికొద్ది నెలల్లో బీహార్లో ఎన్నికలు జరగనున్నాయి. తమకు ప్రత్యేక హోదా లేదా ప్రత్యేక ప్యాకేజీ ఇవ్వాలంటూ తీర్మానంలో ప్రతిపాదించారు. ఇప్పుడు ఏపీలో హోదా డిమాండ్ పెండింగ్లో ఉన్న సమయంలో చంద్రబాబు పైన ఈ ప్రభావం పడనుంది. మరి చంద్రబాబు ఏం చేస్తారు, ఎలాంటి అడుగులు వేస్తారని దానిపై అంత ఆసక్తి అయితే నెలకొంది. ఇక బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ ప్రత్యేక హోదా అంశాన్ని మరోసారి తెర మీదకు తెచ్చారు. పార్టీ సమావేశంలో ఈ మేరకు తీర్మానం చేశారు. కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వానికి మద్దతుగా నిలిచిన నితీష్ తమ రాష్ట్రానికి హోదా అంశం ద్వారా రాజకీయంగా మెలికపెట్టారు. కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటై ఇంకా నెల రోజులు పూర్తి కాలేదు. అప్పుడే బీహార్కు ప్రత్యేక హోదా కావాలంటూ నితీష్ తీర్మానం చేయడం రాజకీయంగా ఇప్పుడు సంచలనంగా మారుతోంది. పార్టీ జాతీయ కార్యవర్గం ఈ మేరకు ఏకగ్రీవ తీర్మానం ఆమోదించింది. ఇక బీహార్కు ప్రత్యేక హోదా లేదా ఆర్థిక ప్యాకేజీ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ తీసుకొచ్చిన తీర్మానాన్ని పార్టీ ఆమోదించింది. దీంతో పాటుగా ప్రశ్నపత్రాల లీకేజీ కేసుల్లో నిందితులకు కఠిన శిక్ష విధించాలని డిమాండ్ చేసింది. పరీక్షల్లో అక్రమాలను నివారించేందుకు పార్లమెంట్లో ప్రత్యేక కఠిన చట్టం చేయాలని కోరింది. ఇక నితీష్ తాజా నిర్ణయం ప్రభావం ఎన్డీఏలో కీలక భాగస్వామిగా ఉన్నప్పుడు చంద్రబాబు పైన పడటం ఖాయంగా కనిపిస్తోంది. రాష్ట్ర విభజన సమయం నుంచి ఏపీకి ప్రత్యేక హోదా డిమాండ్ ఇప్పటి వరకు పరిష్కారం కాలేదు. మరి కేంద్రంలో ఎన్డీఏలో చంద్రబాబు మద్దతు కీలకంగా మారిన సమయంలో ఏపీకి ప్రత్యేక హోదా సాధించాలని కొద్ది రోజుల క్రితం ఎన్నికల ఫలితాలపైన కూడా సమీక్షా సమావేశంలో పార్టీ నేతలతో జగన్ వ్యాఖ్యానించారు. గతంలో చంద్రబాబు సీఎంగా ఉన్న సమయంలో హోదా స్థానంలో ప్యాకేజీ పైన ముసాయిదా సిద్ధమైంది. అయితే హోదా చంద్రబాబు వద్దన్నారనే ప్రచారంతో నాడు ప్యాకేజీ పైన నిర్ణయం జరగలేదు. ఇప్పుడు నితీష్ తాజాగా హోదా పైన తీర్మానం చేసిన కేంద్రం ఏ విధంగా స్పందిస్తుంది, చంద్రబాబు ఎలాంటి వ్యూహం అమలు చేస్తారు, ప్రతిపక్ష పార్టీలు ఏం చేయబోతున్నాయనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారుతోంది. చంద్రబాబు ఎటువంటి చిన్న తప్పు చేసి జగన్కి అది అనుకూలంగా మారే అవకాశంగా కనిపిస్తోంది.